నెక్స్ట్ అన్నపూర్ణ, జట్టా అన్నపూర్ణ, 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 ఆశా కురేషి, రైతు మేఘన పాషా కురేషి, ఆశా కురేషి,
ఎనికేటి సునీత, సునీత, ఇటుకూరి పద్మావతి, ఎనికేటి సునీత, వెంకటల్ల లక్ష్మి.
సుధాకిషోరి, లలిత, బుచ్చమ్మ, శామీర్పేట గ్రామం, ఎఫ్సిపల్లి, ఎఫ్సిపల్లి, ఎఫ్సిపల్లి గ్రామం.
మెట్టు మంజుల, మెట్టు మంజుల,
షామీర్పేట్ సంబంధించిన లీడర్లు.
అరుణ, అరుణ.
పార్టీల నాయకులు, ఎందుకంటే మరి వ్యక్తిగతంగా ఎవరికైతే మరి అన్ని పార్టీల వారికి హామీలు ఇచ్చినా అందరూ కూడా చేయవలసిన బాధ్యత ఉన్నది. అభివృద్ధి పరంగా కూడా ఏదైతే మరి అన్ని పార్టీలు కలుపుకొని కూడా మరి ఎలక్షన్లు చెప్పిన అన్ని కూడా అభివృద్ధిలో ముందుకు పోవడం కూడా జరుగుతుంది. కాబట్టి మళ్ళొకసారి మీ అందరూ కూడా ఆశీర్వచనం క్షమించుకుంటూ ఈరోజు పెద్ద ఎత్తున లబ్ధిదారులకు కూడా మరి చెక్కుల పంపిణీ చేయడం జరుగుతుంది.
జి వసంత, కళావతి, కొమ్ములత, భాగ్యమ్మ, జ్యోతి,
మల్కాజ్గిరి ఏదైతే ప్రాంతం ఉన్నటువంటి మేడ్చల్లో పెద్ద ఎత్తున మనము లబ్ధిదారులు అందరికీ కూడా మరి చెక్కుల పంపిణీ చేసుకోవడం కూడా జరుగుతున్నది. గౌరవ ముఖ్యమంత్రి గారు లబ్ధిదారులందరూ కూడా ఎలక్షన్ల ముందు ఏవైతే హామీలు ఇచ్చారో వాటిని జర వెనుక ముందు అయినా కూడా ప్రభుత్వం మీద ఎంత భారం ఉన్నప్పటికీ కూడా పెద్ద ఎత్తున మరి లబ్ధిదారులతో పాటు అభివృద్ధి పరంగా కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతున్నది. మరి నిన్ననే మరి అందరూ క్యాబినెట్ మంత్రులు అంతా కూడా పెద్ద ఎత్తున అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి కూడా రైతులందరికీ చెప్పిన విధంగా మరి డబ్బులు వేసే కార్యక్రమం కూడా నిన్ననే స్టార్ట్ చేయడం కూడా జరిగింది. కాబట్టి మరి ఎవరైతే చాలా ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితులు కూడా పెట్టుబడి ఏదైతే ఇస్తామని చెప్పినారో అది కూడా ఇవ్వడం కూడా జరుగుతున్నది. ఈరోజు మేడ్చల్లో మరి ఎనిమిది వందల ఎనిమిది ఎనిమిది వందల ఐదు మందికి ఎనిమిది కోట్ల ఐదు లక్షల తొంభై ఆరు వేలు ఈరోజు మనం ఇచ్చుకోవడం కూడా జరుగుతున్నది. మేడ్చల్లో నూట ముప్పై తొమ్మిది మంది కోటి తొంభై మూడు లక్షల పదహారు వేల నూట ఇరవై నాలుగు డెబ్బై ఒక్క లక్షల ఎనిమిది వేల రెండు వందల ముప్పై రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే కీసర నూట ముప్పై ఆరు మందికి ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా కాప్రా ఎనభై ఒక్క మందికి ఎనభై ఎనభై ఒక్క లక్షల తొమ్మిది వేల మూడు వందల తొంభై ఆరు ఇవ్వడం జరుగుతుంది. ఘట్కేసర్ నూట
వీర్ల సుజాత లేదా? Okay, next mandal.
Medchal నియోజకవర్గంలో అన్ని మండలాల్లో అన్ని ప్రాంతాల నుంచి కూడా షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి ఎనిమిది కోట్ల ఐదు లక్షల రూపాయలు ఈరోజు లబ్ధిదారులు.
ఇవ్వడం కూడా జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ల ముందు ఏవైతే హామీలు ఇచ్చినారో లబ్ధిదారులందరికీ కూడా పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలు ఇవ్వడం కూడా జరుగుతున్నది. నిన్న కూడా క్యాబినెట్ మంత్రులు మేమంతా కూడా అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి కూడా రైతులందరికీ కూడా పెట్టుబడి కూడా వేయడం కూడా జరుగుతున్నది. అయితే వెనుక ముందు కావచ్చు కానీ అందరికీ కూడా రైతులకు పెద్ద ఎత్తున రైతు పెట్టుబడి కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి లబ్ధిదారులకు పెద్ద ఎత్తున ప్రభుత్వం మీద ఎంత భారం ఉన్నప్పటికీ కూడా మరి అందరు కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. అభివృద్ధి పరంగా కూడా మరి మేడ్చల్ నియోజకవర్గంతో పాటు మల్కాజ్గిరి ప్రాంతంలో పెద్ద ఎత్తున మరి మా నాయకులు కానీ మరి అన్ని పార్టీల నాయకులు కూడా ఏదైతే హామీలు ఇచ్చినారో ఆ హామీల ప్రకారంగా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. అభివృద్ధితో పాటు వ్యక్తిగతంగా షాదీ ముబారక్ కానీ ఏదైతే కళ్యాణ లక్ష్మి కూడా మరి పేదవారికి అందరూ కూడా చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ముందు ముందు కూడా ఏదైతే ఈ ప్రభుత్వం మాట ఇచ్చిందో మాట ప్రకారంగా అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది.